నమస్కారం, welcome to G K News nine.
చాలా స్థాయిలలో అనేక వర్గాల ద్వారా అనేక విషయాలు ప్రభుత్వానికి, పట్టభద్రులకు, ప్రభుత్వానికి నిరుద్యోగులకు, ప్రభుత్వానికి ఉద్యోగులకు, జర్నలిస్టులకు, అలాగే పెన్షనర్ హోల్డర్స్కు, ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలు, విద్యా వ్యవస్థ అటు ప్రభుత్వ పరంగా ఇటు ప్రైవేట్ పరంగా అనేక వర్గాలలో ఈవెన్ న్యాయవాదులు, డాక్టర్లు, ఈవెన్ వాకర్స్, చాలా సెక్షన్స్ తిరగడం జరిగింది. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు దాదాపు ఒక వంద రోజుల పర్యటనలో భాగంగా రెండు వందల డెబ్బై ఒక్క మండలాలు సందర్శించడం జరిగింది. నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలు, ఆరు పార్లమెంటరీ నియోజకవర్గాలు. ఓటు నమోదు కార్యక్రమంలో కూడా దాదాపు మా రెండు వేల రెండు వందల ప్రైవేట్ పాఠశాలలు ఈ యొక్క నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఉండడం, ట్రస్మాలో వీళ్ళంతా కూడా మెంబర్స్గా ఉండడం, దాదాపు లక్ష యాభైల పైచిలకు మా ప్రతి పాఠశాలలో మినిమం యాభై నుంచి మ్యాక్సిమం ఆరు వందలు ఏడు వందల దాకా చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ పాఠశాల స్ట్రెంత్ని బట్టి, ముఖ్యంగా ఉపాధ్యాయుల స్ట్రెంత్ని బట్టి, వాళ్ళ తల్లిదండ్రులు, ఓల్డ్ స్టూడెంట్సు, అలాగే టీచర్సు, అలాగే వాళ్ళ friends, classmates, colleagues, relatives, well wishers, ఇతర వ్యాపార సంస్థలతో అనుబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేసి డైరెక్ట్గా ఆన్లైన్ చేయడం, ఆఫ్లైన్ చేయడం, కొన్ని మా యొక్క ఆఫీస్ కూడా పంపడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా వారందరికీ కూడా శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా కరస్పాండ్ మిత్రులంతా కూడా చాలా చక్కగా ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా సంతోషంగా రిసీవ్ చేసుకొని స్టాఫ్తో పరిచయం చేయించడం, స్టాఫ్తో మీటింగ్లు పెట్టించడం, ముఖ్యంగా వాళ్ళంతా కూడా నేనే ఎమ్మెల్సీ, ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్సీగా ఫీల్ అవుతూ ఉన్నారు ప్రతి కరస్పాండెంట్, అక్కడ ఉన్న ఉద్యోగస్తులంతా కూడా. ఎందుకంటే ప్రభుత్వ పరంగా సమస్యలన్నింటినీ కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అనే ఉండడం, ఒక మూడు ఎమ్మెల్సీలు వాళ్ళకు ఉండడం, వాళ్ళ సమస్యలు వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్ గురించే చెప్పుకోవడం, సమస్యలను సాధించడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. కానీ ప్రైవేట్ విద్యా వ్యవస్థలో యాభై ఎనిమిది శాతం వీళ్ళు ఉండి మనకి ఇన్ని నాలుగు లక్షల మంది దాదాపు బోధన మరి బోధన అంటే teaching and non teaching staff ఉండడం, వీళ్ళందరికీ సమస్యలు అనేకం ఉంటాయి. ఇలా ప్రతి కుటుంబంలో, ప్రతి వాడలో, దేశంలో ప్రతి దగ్గర సమస్య ఉంటుంది, ఆ వాతావరణం కూడా ఉంటుంది. మరి సమస్యలన్నింటినీ కూడా చట్టసభలోనే, అది శాసన మండలి, శాసనసభన, చట్టసభలోనే, లోకసభన, రాజ్యసభన, అక్కడనే వీటిపైన చర్చ జరుగుతూ ఉంటుంది. కూలంకషంగా చర్చించి దానికి ఒక విధి విధానాలు రూపకల్పన చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సందర్భంగా ప్రైవేట్ విద్యా సంస్థలు కేజీ నుంచి పీజీ వరకు ఉన్న, అది ఇంజనీరింగ్ కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, అలాగే బీఎడ్ డిఎడ్ కావచ్చు, టీపీటీ హెచ్పిటి కావచ్చు, ఈవెన్ స్కూల్స్ కాలేజీల మధ్య చాలా వ్యత్యాసం ఉన్నది యూనివర్సిటీలలో కూడా. మరి ఇవన్నింటినీ కూడా చర్చ జరుగుతూ ఉంది. కానీ అనేక విద్యార్థి సంఘాలు, పలు కుల సంఘాలు, పలు మేధావులు, కళాకారులు అంతా కూడా ప్రభుత్వానికి చేరవేస్తున్నారు.
ఎమ్మెల్సీ యాదగిరి క్షేత్రంలో
కానీ ఇది ముఖ్యమంత్రి గారి దగ్గరికి, అఫీషియల్స్ దగ్గరికి ఎవరైతే ఐఏఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఉంటారో అఫీషియల్స్, అలాగే పొలిటీషియన్స్ మధ్య చాలా గ్యాప్ ఉంది.
ఎమ్మెల్సీ అభ్యర్థి
వీళ్ళ మధ్య ఆ డిస్కషన్ దీన్ని తీసుకెళ్లడం అనేది కాకుండా ముఖ్యంగా శాసన మండలిలో చాలామంది ఇప్పటికీ ఎన్నుకోబడ్డారు. అది స్థానిక సంస్థల పరంగా కావచ్చు, అసెంబ్లీ ఎమ్మెల్యేలు, ఎంపీల పరంగా కావచ్చు, అలాగే ముఖ్యంగా పట్టభద్రుల పరంగా, గవర్నర్ పరంగా కూడా. మరి మేధావులు అనేది ఎగువ సభ అనేది ఇంత చక్కగా ఉన్నప్పుడు వీళ్ళు కేవలం నేమ్ కింద ఎమ్మెల్సీ అని పెట్టుకోవడమే కానీ ఏ రోజు కూడా పట్టభద్రుల గురించి కానీ, ఇలా ఉద్యోగులస్తుల గురించి కానీ, ఒక జాబ్ కార్డు గురించి కానీ, ముఖ్యంగా యువత పట్ల ఒక లైబ్రరీలు, ఒక బాగా ఉంది, చక్కగా చదువుకుంటున్నారు, లిటరసీ పెరిగింది, వీళ్ళందరికీ ఏదో ఒక ఉపాధి అవకాశాన్ని కల్పించే పనిలో లేరు. కేవలం నేమ్ ప్లేట్ మాత్రమే ఎమ్మెల్సీ అని పెట్టుకోవడం, వాళ్ళ వాళ్ళ సంపాదన, వాళ్ళ వాళ్ళ విషయాల పట్ల, వాళ్ళ కుటుంబాల పట్లనే మాత్రం ఇప్పటి వరకు ఉన్న ఎమ్మెల్సీలంతా కూడా ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్సీ గారు కూడా కావచ్చు. మరి ఈ సందర్భంగా ఇంత పెద్ద వ్యవస్థను ప్రక్షాళన చేయడంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ ఇలా నేను చూసా. ముఖ్యంగా సిరిసిల్ల ఏరియా వెళ్ళా, వెళ్ళినప్పుడు అక్కడంతా కూడా పాపం చాలా ఇబ్బందులు ఉన్నారు. ఎప్పుడో పాత బకాయిలన్నీ కూడా కోట్ల రూపాయలు, దాదాపు పది కోట్ల వరకు పెండింగ్లో ఉండే అవన్నీ కూడా మెల్లమెల్లగా ఇన్స్టాల్మెంట్ వైజ్ వాళ్ళకి వేసి బిల్లులు చెల్లించాలని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బతుక బతుకమ్మ చీరలు అనేటి అవి మొత్తం గ్యా అంటే రద్దు చేశారు. వాటి వల్ల కూడా అంటే కార్మికులు ఇరవై వేల మంది కార్మికులు ఈరోజు అక్కడ ఉపాధి లేకుండా తిండికి తిప్పలవుతా ఉంది.
డ్రీమ్ విలేకరుల ప్రాంతం
మొన్న నేను చూసా, ఇద్దరు భార్య భర్తలు సూసైడ్ చేసుకున్నారు. ముగ్గురు పిల్లలే, ముగ్గురు అమ్మాయిలు, అమ్మాయి టెన్త్, అమ్మాయి నైన్త్, సెవెంత్ చదువుతా ఉన్నది.
ఎమ్మెల్సీ
చూస్తూ ఉంటే చాలా దుఃఖం అనిపించింది, బాధ అనిపించింది ఆ పిల్ల అంత తల్లిదండ్రులు చనిపోవడం అనేది.
యాదగిరి క్షేత్రంలో.
అంటే ఇట్లాంటి అట్లా నేతన్నల యొక్క పరిస్థితి అలా ఉంది. అలాగే వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే ఏదో ఒక ఉపాధి మాకు కనీసం ఎకంచెల కించలో ఆ బతుకమ్మ చీరలు ఉండడం వల్ల సిరిసిల్ల ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో మేము అందరం కూడా నివసిస్తూ ఉన్నాం. అటు చదువు లేక ఇంకో గమ్మత్ ఏంటంటే అంతకుముందు రెండు మూడేళ్లకి అందరూ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారట. ఈ రోజు అంతా కూడా ప్రైవేట్ పాఠశాల నుంచి ఫీజులు కట్టలేక ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళిండ్రట. అక్కడ కూడా చదువు ఇబ్బంది అవుతుందని చెప్తా ఉన్నారు. గతంలో ఫస్ట్ ర్యాంక్ మంచి పిల్లలు చదువుకున్న విద్యని ఈ రోజు అంటే ప్రభావం అంతా కూడా ఎక్కడ పడుతుంది అంటే పిల్లల పైన పడుతున్నది. తల్లిదండ్రుల యొక్క ఇబ్బందులన్నీ కూడా పిల్లల చదువుల పట్ల. అంటే మనం ఏమనుకుంటున్నాం అంటే ఆ పిల్లోడు చాలా ఇంటెలిజెంట్, రేపు భారతదేశానికి కాబోయే రిసోర్స్ పర్సన్, వాని లోపల ఏదో ఒక కళ ఉంటుంది పాపం. ఓ పిల్లోడేమో మంచి చదువు చదువుకుని ఓ పిల్లోడేమో ఇలా చదువుకోవడం వల్ల ఒక సమాంతర సమాంతరత అంటే ఈక్వాలిటీ అనేది, సమానత్వం అనేది రాజ్యాంగం ఏదైతే ఇచ్చిందో అది ఇలా మనం కల్పించలేకపోతా ఉన్నాం. మరి ఈ సందర్భంగా అట్లా సిరిసిల్ల ప్రాంతం, అలాగే ఇలా నేను బీసీ రెసిడెన్షియల్స్, ఎస్సీ, ఎస్టీ చాలా రెసిడెన్షియల్ స్కూల్స్ వెళ్తే ఆ టీచర్లంతా కూడా చెప్తా ఉన్నారు.
లెవెన్ మంత్స్కే టర్మినేట్ చేసేసి మళ్ళీ జూన్లో మమ్మల్ని రిక్రూట్ చేసుకుంటా ఉన్నారు. అది వస్తుందో రాదు. జీతాలు కూడా దసరాకు సెలవులలో కట్ చేస్తున్నారట. హాలిడేస్లో సొసైటీ పరంగా ఇవ్వడం వల్ల, హాలిడేస్లో సొసైటీ పరంగా ఇవ్వడం వల్ల ఆ హాలిడేస్ సాలరీస్ కూడా కట్ చేస్తూ ఉన్నారు లెవెన్ మంత్స్. అందుకే గంటలు లెక్క పెడుతున్నారట, డెబ్బై గంటలు, తొంభై గంటలు ఇట్లా. ప్లస్ సేమ్ టైం వాళ్ళ సాలరీ కూడా ట్రెజరీ కాకుండా సొసైటీ ద్వారా ఇవ్వడం వల్ల కూడా ఇప్పటికీ కూడా ఇంకా సాలరీస్ రాలేదని చెప్తా ఉన్నారు, అంటే గురుకులాలలో. అట్లాగే వాళ్ళ ఉద్యోగం ఏదైతే చేస్తున్నారో దాన్ని ఏదైనా ఇతర శాఖలకు బదిలీ అయినప్పుడు లేకపోతే ఉద్యోగం వచ్చినప్పుడు ఈ సర్వీస్ సర్టిఫికేట్ పొందలేకపోతున్నారని చెప్తా ఉన్నారు. ఇట్లా అంటే అనేక శాఖలల్లో ఇలా అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్తా ఉన్నారు, స్టైఫండ్ లాయర్స్ అంతా కూడా ఖచ్చితంగా అవసరం ఉన్నది అనేది. ఎప్పుడన్నా ఈ న్యాయశాఖలో కానీ విద్యాశాఖలో ముఖ్యంగా టీచర్లు ఏదైనా చిన్న మందలిచ్చినప్పుడు అటు న్యాయవాది కేసు ఓడిపోయినప్పుడు కొంత ఇబ్బంది పెడుతున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, కొడుతున్నారు అనేది కూడా వాళ్ళకు కూడా ఒక సంరక్షణ చట్టం న్యాయశాఖకి ఎట్లా కావాలనో విద్యాశాఖ కూడా, విద్యాశాఖలో పనిచేస్తున్న టీచర్లందరికీ కూడా ఒక సంరక్షణ చట్టం. ఎందుకంటే మందలింపు అనేది పిల్లల్ని చదువుకోవడం పట్ల గతం ఎన్నో నలభై యాభై ఏళ్ళ కింద మనం చూసుకున్నట్లయితే అనేక రకాలుగా ఉపాధ్యాయులు మందలించేవారు, కొట్టేవారు, తిట్టేవారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. చాలా ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉన్నాయి. దానివల్ల పిల్లల లోపల కూడా స్టాండర్డ్ దెబ్బతింటుంది. జనరల్గా డిసిప్లిన్, క్రమశిక్షణ అనేది పోయింది అనేది, లోపించింది అనేది ఇలా అనేక అంటే గుట్కా అనేక అలవాట్లు, ఇలా హ్యాబిట్స్ అంతా కూడా ఎయిటీన్ ఇయర్స్ లోపే వచ్చేస్తున్నాయని కూడా చాలామంది ఈరోజు చెప్తా ఉన్నారు. మరి ఈ రకంగా ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేసే వాళ్ళందరూ కూడా ఒక సంరక్షణ చట్టం కావాలంటా ఉన్నారు. ఒక ten lakhs health card, ten lakhs insurance కావాలంటా ఉన్నారు. Ten lakhs health card, ten lakhs. ఎందుకంటే ఇలా ఒక అడ్వకేట్ చనిపోతే ఐదు లక్షలు వస్తుంది. ఒక కార్మికుడికి చట్టం ఉంది, ఏడు లక్షలు ఇస్తున్నారు కార్మికుడు ఎవరైనా తాఫీ మేస్త్రి అన్నది. మరి వాళ్ళందరినీ తయారు చేసేది మనమే కదా, సమాజ నిర్మాతలం. మనందరికీ కూడా ఎందుకు టెన్ ల్యాక్స్ ఇవ్వకూడదు? ఒక టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ కావాలంటా ఉన్నారు, టెన్ ల్యాక్స్ అట్లనే హెల్త్ కార్డు. ముఖ్యంగా ఈ సొసైటీలో పనిచేసే వాళ్ళకి కూడా టీచర్లందరికీ కూడా పీజీ టీచర్స్కు, గెస్ట్ టీచర్స్ అందరికీ కూడా హెల్త్ కార్డు లేదట వాళ్ళకి. మరి మేము ప్రభుత్వ ఉద్యోగులేం కదా, మాకెందుకు హెల్త్ కార్డు లేదని వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. అంటే ఇది సొసైటీలో పనిచేసే వాళ్ళు ప్రభుత్వ పరంగానే ఒకరికి ఉండడం ఒకరికి ఉండకపోవడం అనేది కూడా విడ్డూరంగానే భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మొన్న ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేసే టీచర్లందరూ కూడా గతంలో రెండుసార్లు ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ టీచర్లకు చదువు చెప్పరాదు, డిగ్రీలు లేవు. నిన్నాక మొన్న కూడా నవంబర్ ఫోర్టీన్త్ రోజు ముఖ్యమంత్రి గారు అనడం. సో నేను ఏమంటున్నానంటే ముఖ్యమంత్రి గారు యాక్చువల్ అఫీషియల్స్ ద్వారా తెలుసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అన్ని స్కూళ్ళల్లో కూడా ట్రైన్ టీచర్స్ ఉన్నారు. ఇలా యాభై ఎనిమిది శాతం తల్లిదండ్రులు ఆదరిస్తున్నారంటే చక్కని చదువు ఇస్తున్నట్టే ప్రైవేటు విద్యా సంస్థలు పనిచేసే ఉద్యోగులంతా కూడా. మరి అంత చక్కని చదువు చెప్పినప్పుడు ఇలా పొలిటీషియన్స్ కావచ్చు, ఇలా బ్యూరోక్రాట్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరి పిల్లలు, ఇలా ఇలా జర్నలిస్టుల పిల్లలు, సమాజంలో ఉండే ప్రతి మేధావుని యొక్క కళలు, కళాకారుల యొక్క పిల్లలు అందరూ, అంటే ప్రతి ఒక్కరు ఉద్యమకారులు కావచ్చు, ఎవరు చూసినా ఎగబాకుతున్నారు. అంటే తల్లిదండ్రులంతా కూడా నా బిడ్డ మంచి చదువు చదువుకోవాలని.
ఒకరి మధ్యలో ఒకరికి అండర్స్టాండింగ్, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో కూడా అటెండ్ అవుతూ ప్రైవేట్ పాఠశాలలు యాభై ముప్పై ఐదు లక్షల మంది, మరి యాభై ఎనిమిది శాతం ఉన్నప్పుడు అక్కడ చదువు చెప్పకుంటే ముఖ్యమంత్రి గారిని ఒకటే సూటి ప్రశ్న, ఉపాధ్యాయులు కనుక ప్రైవేట్ ఉపాధ్యాయులు చదువు చెప్పకుంటే ఇంత పర్సెంటేజ్ ఎందుకు వచ్చు, ఇంత లక్షల మంది ఎందుకు విద్యను అందిస్తారు, ఇన్ని వేల పాఠశాలలకు మీరెందుకు పర్మిషన్ ఇస్తారు? లిటరసీ పెరిగింది కాబట్టి మంచి చక్కని చదువు చెప్తున్నాం కాబట్టి అనడం, మీరు అనడం ఇది చాలా తప్పుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం వేరు ప్రైవేట్ వేరు కాదు, గొప్ప కాదు ప్రైవేట్ పరంగా గొప్ప, ఇద్దరూ సమానమైన చూడాలి. అట్లయితేనే మాకు చదువు చక్కగా ఉంటుంది. చాలా ఇబ్బంది పడుతున్న టీచర్లు అంతా కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ నేను వెళ్ళిన కాడల్లో కూడా చాలా వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మళ్ళొకసారి ఇట్లాంటి మాటలు జనరల్గా ఇద్దరిని ఎవరైనా మీకు సమానమే, ఒక రాష్ట్ర స్థాయిలో ప్రథమ పౌరుడి అంటే ఒక గొప్ప వ్యక్తిగా మీరు పరిపాలన దక్షుడిగా ఉండి ఇది రెండు సార్లు అనడం, ఇది ఒకసారి కాకుండా ఇద్దరిని పోల్చడం అనేది తప్పు. చాలా మంది చెప్తా ఉంటారు మేధావులు, తల్లి బిడ్డ ఓ బిడ్డ మంచి చదువుతుంది బిడ్డ చెడ్డ చదువుతుంది అని అన్నది తల్లి ఎప్పుడు కూడా, ఇద్దరు బిడ్డలు సమానమే అంటది. అవుటివాడైనా కానీ చాలా గొప్పవాడు అంటది, కుంటివాడే అంటే గుడ్డివాడైనా కానీ గొప్పవాడు అంటది. ఇట్లా గుడ్డివాడు కాదు అవుటివాడు కాదు, ఇద్దరు చక్కని చదువులు చెప్పే గొప్ప చదువులు చదువుకున్న ట్రైనింగ్ చేసిన వాళ్ళు. ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లే గవర్నమెంట్ టీచర్లు సెలెక్ట్ అయ్యారు డిఎస్సీ లేల టెట్లా మా దగ్గర పనిచేసి పోయే మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. కాబట్టి అలాంటిది మళ్ళొక్కసారి అనకండి, మాటలు వెనక తీసుకోండి అని కూడా నేను ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా అనేక రకాలుగా సమస్యలతో కూడినటువంటి తెలంగాణలో తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా నిరు ఉద్యోగులు రిటైర్మెంట్ పాపం చాలామంది ఏడుస్తూ ఉన్నారు. ఒక్కొక్కరి నుంచి డెబ్బై నుంచి తొంభై లక్షల వరకు వాళ్ళ బెనిఫిట్స్ రావట్లే. పాపం బెనిఫిట్స్ పెళ్లి చేసి ఉన్నారో వాళ్ళు, ఒక మా అబ్రాడ్ అంటే పై చదువులకు పంపించున్నారో లేకపోతే అబ్రాడ్ పంపించున్నారో లేదా ఇల్లు కట్టుకొని ఉన్నారో వాళ్ళు అరవై ఒక్క సంవత్సరాల తర్వాత బీపీ షుగర్ అనేక రోగాలతో సతమతమవుతున్నటువంటి ఎంప్లాయీస్ పెన్షన్ అనేది వస్తుంది కానీ బెనిఫిట్స్ ఇవ్వకపోవడం చాలా తప్పు. నలభై వేల కోట్ల పెండింగ్ ఉన్నాయి అలా, నలభై వేల కోట్లు. సేమ్ టైం పెద్దలు దివంగత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ఏదైతే ఒక రియంబర్స్మెంట్ పథకం, బడుగు బలహీన వర్గాలు బిలో పవర్టీ లైన్ మొదటి తరం పిల్లలకు చదువు రావాలని మొదటి తరం పిల్లలకు చదువు రావాలని మంచి స్కీము ఫీ రియంబర్స్మెంట్ పెట్టడం జరిగింది. అది ఇలా ఎనిమిది వేల కోట్లు ఈ రెండు మూడు రోజుల్లో డిగ్రీ కళాశాలలు అన్నీ కూడా మొన్న గతంలో నాలుగు రోజులు బంద్ పెట్టాయి. ఆ డిగ్రీ కళాశాలలు ఇంజనీరింగ్ అంతా కూడా బంద్ పెట్టే పరిస్థితి ఉంది. ఈ ప్రెషర్ అంతా కూడా నేను చాలా డిగ్రీ కళాశాలలు ఇంజనీరింగ్ కళాశాలలు తిరిగా ఒత్తిడి అంతా కూడా పాపం పిల్లల పైన పడుతున్నది. చదువులు చక్కగా చెప్తలేరు. ఎందుకంటే కారణం ఏంటంటే టీచర్లకు లెక్చరర్లకు సాలరీస్ రాకపోవడం, మేనేజ్మెంట్ దగ్గర డబ్బు ఎన్ని రోజులు పెడతారండి, గత నాలుగేళ్ల నుంచి పెండింగ్లో ఉండడం, దానిపైన ఊసు లేదు. మన బంద్ పెడితే తెల్లారే రెండు రోజులు వేస్తానన్నారు డిప్యూటీ సీఎం గారు. ఇప్పటికైనా ఆలోచన చేసి పిల్లలపైన ప్రభావం పడుతుంది కాబట్టి తల్లిదండ్రులపైన ప్రభావం, ఈ ప్రభావం అంతా దేశ ప్రగతి పైన పడుతుందండి. దేశ ప్రగతి పైన దేశం ఎటుపోతుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. రాష్ట్రంలో చక్కని చదువులు చదువుకుంటేనే మంచి రిసోర్స్ పర్సన్స్ అయితేనే వాళ్ళ కుటుంబాలు కానీ వ్యవస్థ కానీ దేశం కానీ మంచిగా ఉంటుంది. అన్నెసరీగా దీనిపైన ఆలోచన చేయకపోవడం కూడా చాలా తప్పుగా భావిస్తా ఉన్నాను. ఫీ రియంబర్స్మెంట్ కూడా వెంటనే ఇవ్వాలని ఇట్లా అనేక కారణాలు, అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ సందర్భంలో నేను ఎమ్మెల్సీగా రావడం అనేది ఏదో డబ్బు సంపాదించడం కోసం కాదు, నా దగ్గర ఉన్న డబ్బు కాపాడుకోవడం కోసం కాదు, కొన్ని వందల ఇన్స్టిట్యూషన్స్ పెట్టడం కాదు. చాలామంది అంటా ఉన్నారు అభ్యర్థులు, నా ప్రత్యర్థులు, ఆయన ఎప్పుడో మళ్ళీ డ్రాప్ అవుతాడు అది అని. ఎట్టి పరిస్థితుల్లో గతంలో చెప్పాను నేను ఇక్కడనే ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, do or die. అసలు ఎట్టి పరిస్థితుల్లో డబ్బు ఉన్నదా లేదా అని కాదు. చాలామంది ప్రొపగండ చేస్తూ ఉన్నారు, ఆయన దగ్గర డబ్బు లేదు, ఎలక్ట్రికల్ డ్రాప్ అవుతారు. అసలు డబ్బు ఏమంత అవసరం అండి? డబ్బు ఉన్నాడు చాలా ఇలా నేను పేపర్లలో చూసా. అసలు డబ్బు దేని కొరకు అవసరం, ఎందుకు కొరకు అవసరం? పట్టభద్రులు చాలామంది చదువుకొని ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి వాళ్ళ వాళ్ళ జీవితాలను ముందు తీసుకున్నటువంటి పట్టభద్రులు చాలా జ్ఞానవంతులు, తెలివంతులు. దేని కొరకు డబ్బు అవసరం? ఇతరత్ర చిన్న చిన్న ఖర్చులకు అదంతా మా సంఘం ఉన్నది, ట్రస్మా ఉన్నది, నేనున్నా. నా ట్రస్మా వెనుక నా వెనుక రెండు వేల మంది కరస్పాండ్స్ ఉన్నారు నాకు. ఇలా కట్టుదిట్టంగా, చాలా క్రమశిక్షణగా, చక్కగా మనం ట్రస్మా అభ్యర్థిగా, ఏ పార్టీ కాదు, నేను అన్ని పార్టీల మద్దతు నన్ను ఇలా అన్ని ప్రజా సంఘాలు, పలు సంఘాలు అన్నీ కూడా ఇలా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఇంటర్నల్గా చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మా పర్సనల్గా నేను వెళ్ళి కలుస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తున్నారు, నన్ను స్వీకరిస్తున్నారు, నన్ను ధైర్యంగా ముందుకెళ్ళమంటున్నారు. కాబట్టి దయచేసి మళ్ళీ ఎక్కడ కూడా ఇంకొకసారి ప్రత్యర్థులు ఆయన దగ్గర డబ్బు లేదనడం, నీ డబ్బు ఉంటే నువ్వు వంచు, హెలికాప్టర్ల ద్వారా వంచేసేయండి, మొత్తం మీదికి వెళ్ళేసేయండి. ఎందుకంటే ఎక్కడ హుజరాబాద్లో వేసాను అట్లా హెలికాప్టర్ నుంచి, అట్లా పంచుకోండి సంచులు సంచులు. కానీ ఆయన దగ్గర నా డబ్బు నీకేం అవసరం, నా ఇంటి గురించి మీకేం అవసరం, నా ఇంట్లో నా శరీరంలో ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు, అది నా బాధలు నా సమయం, నీకు అక్కర్లేదు. దయచేసి అలాంటి విషయాలను ప్రస్తావించకుండా ప్రత్యర్థిని మీద ఎట్లా ఛాలెంజెస్ అనేది నేర్చుకోండి. కానీ అనవసరమైన మాటలు పెట్టుకుంటూ అనవసరమైనది do or die చిట్ట చివరి వరకు బ్యాలెట్ బాక్స్ వరకు ఉంటున్నాను. అది గతంలో అది ఒక పార్టీ సందర్భంలో మనం అదొక ట్రస్మా ఆర్గనైజేషన్ సందర్భంలో రాబోయింది. అందుకే ఈసారి ఇండిపెండెంట్గా ట్రస్మా అభ్యర్థిగానే ట్రస్మా పలు జిల్లాలలో అన్ని జిల్లాల్లో కూడా ముందు వరుసలో ఉండి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఇలా నీసా కానీ వివిధ రాష్ట్రాలు కానీ ఇలా అనేక మంది నాకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లు అన్ని రంగాల మంది మద్దతు తెలుపుతున్నారు. ఏంటో మళ్ళీ ఇట్లాంటి ప్రస్తావన రావద్దని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడక్కడ మీరు గ్యాసిప్స్ ఇస్తా ఉన్నారు మీ మీ స్టాఫ్తో, మీ ఎంప్లాయీస్తో, అది చాలా తప్పు. వందల కాలేజీలు లేవు, వందల స్కూల్స్ లేవు. ఇతరులను ఎప్పటికి కూడా నేను నష్టపెట్టలేదు. ఎదుటోని యొక్క వ్యవహారాన్ని కానీ వ్యాపారాన్ని కానీ దెబ్బతీసే మాటలు చేయలేదు. వందల కొద్ది పెట్టి తల్లిదండ్రులను అంటే ఒక వ్యాపారశాలగా మార్చలేదు నేను. ఒక కమర్షియల్ పాఠశాలగా, అంటే ప్రేమ వాత్సల్యాన్ని ఇవ్వని పాఠశాలలు చాలా ఉన్నాయి. అట్లా కాదు, అలాంటి వ్యవస్థ మీరు నిర్మా నిర్మాణం చేసుకున్నారు, అలాంటి వ్యవస్థను మీరు నిర్మూలన చేశారు. తల్లిదండ్రులు దొరకపోవడం, ఫోన్ ఎత్తకపోవడం చాలా సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నింటినీ నేను లెక్క పెడితే రోజు వంద కావచ్చు. కాబట్టి దయచేసి ప్రత్యర్థులు ఎవరు కూడా నా పైన బురద చల్లడం కానీ నా పైన ఎలాంటి ఆటంకాలు కానీ సృష్టించొద్దని మరొక్కసారి హెచ్చరిస్తూ ఈ ప్రెస్ మీట్ వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా ఏదైనా అడగదలుచుకుంటే ప్రెస్ మిత్రులు కూడా అడగచ్చు. దయచేసి మీరందరూ కూడా సహకరించాలని కోరుతాను ప్రెస్ మిత్రులు. ఎందుకంటున్నా అంటే ఒక పేదవాడికి, మధ్యతరగతి కుటుంబానికి ఉన్న వాళ్లకు ఇలా పొట్లాట జరుగుతూ ఉంది. ఏ ఎన్నికైనా అలానే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఎన్నిక ఒక డిఫరెంట్ కావాలి. నలభై రెండు నియోజకవర్గాల్లో ఈ ఎన్నిక డిఫరెంట్ కావాలి. ఎందుకంటున్నానంటే మనం డబ్బే శాశ్వతం కాదు, డబ్బుతో అన్నీ మనం కొనలేము. కాబట్టి చాలా ఆదరణ ఉన్నది. ఖచ్చితంగా గెలవబోతున్నాను. ఎమ్మెల్సీగా హండ్రెడ్ పర్సెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి, ట్రస్మా అభ్యర్థిగా గెలవబోతున్నాను. గెలిచినాక సమాజంలో చాలా మార్పులు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను ఇప్పటి నుంచే. ఖచ్చితంగా ఒక స్వతంత్ర అభ్యర్థిగానే ఉండి అన్ని పార్టీలతో ఎక్కడెక్కడైతే ఛాలెంజెస్ ఉంటాయో ఆ ఛాలెంజెస్ మీద ధీటుగా ప్రశ్నించే గొంతుగా, ఒక సమస్యను ఒక సేవకుడిగా, ఒక ఆరు సంవత్సరాలు ఒక సేవకుడిగా, కేవలం ఇది ఒక్కసారి ఓటు అడుగుతున్నాను. ఈ ఆరు సంవత్సరాలు అందరికీ సేవ చేసే అదృష్టాన్ని భగవంతుని మీ అందరినీ కోరుతూ, ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా శిరసంచి నమస్కరిస్తూ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్సీ గెలుస్తున్నా, గెలవబోతున్నా, అది నాకున్న కాన్ఫిడెన్స్. నేను ఈ ఆరు అంటే దాదాపు ఈ రెండు వందల డెబ్బై ఒక్క మండలాలలో చాలా మందితో మాట్లాడుతూ తిరుగుతూ వస్తున్నా. ఇంకా కూడా మేము ఇప్పుడు ఇలా మా మిత్రులు చాలా మంది వచ్చారు, ప్లాన్ చేసుకుంటున్నాం. రెండు వందల డెబ్బై ఒక్క మండలాలలో ఎలా ముందుకెళ్ళాలి, ఆ యొక్క బ- బూత్ కమిటీలు కావచ్చు, పోలింగ్ బూత్లు కావచ్చు, మండలాలకు కావచ్చు, కాన్స్టిట్యూషన్లు అంటే రా ఏదైతే శాసనసభ నియోజకవర్గాలు, లోకసభ నియోజకవర్గాలు టోటల్గా కమిటీలు వేస్తా ఉన్నాం. ఎలా వేసి పక్కా ప్రణాళికగా అన్ని పార్టీలు ఏ రకంగా చేస్తాయో అంతకన్నా గొప్పగా మేము ఈరోజు ట్రస్మా నిర్వహించబోతుంది, చేయబోతుంది. మీ అందరికి తెలియజేస్తాను. ఖచ్చితంగా పక్కగా ప్రణాళికగానే మేము ఎమ్మెల్సీకి వెళ్ళబోతున్నాం. Thank you one and all, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.